హాయ్ హలో ఫ్రెండ్స్, చూసారా ఈ చెట్టుని? ఇది మా చెట్టు అనమాట, మామిడికాయల చెట్టు. చూసారా ఎన్ని కాయలు కాసినాయో. ఇప్పుడు వీటిని మేము కోసేస్తున్నాం అనమాట. కోసేసి చక్కగా ముగ్గేసుకుంటున్నాం. ఓకే, ఇది మీకు చూపించాలని చెప్పేసి నేను చిన్న వీడియో తీసాను. ఓకే, ఇదిగో మా చెట్టుకున్న కాయలన్నీ కూడా కోసేసాము, ఎంటీ అయిపోయింది. ఓకే, ఇప్పుడు మీకు ఫ్రూట్స్ చూపిస్తా, కోసేసినవన్నీ కూడా మీకు చూపిస్తా. ఓకే, హాయ్ ఫ్రెండ్స్, చూసారుగా, ఇవిగో మా మ్యాంగోస్. ఇదిగో ఇందాక చూపించాను కదా చెట్టుకున్న కాయలన్నీ కూడా కోసేసాను. కోసిన తర్వాత ఇంగో ఎన్ని కాయలు అయినాయో చూసారా. ఇది మీకు కూడా ఇట్లాగా ఉంటే కనుక మీరు కూడా చక్కగా ముగ్గేసుకొని న్యాచురల్గా కల్తీ లేనివి మందు లేనివి ఇట్లాగా ముగ్గేసుకుని మంచిగా తినండి, హెల్తీగా ఉండండి. ఓకే ఓకే గాయస్, మా ఛానల్ నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Okay, thank you guys.